నమస్తే అండి. ఈరోజు నేను టిఫిన్కి పెసల పునుగులు వేస్తున్నానండి. పచ్చ పెసలండి. నేను మొన్న పెసరట్లు వేసినప్పుడు పిండి తీసి పెట్టుకున్నానండి. ఇలా గట్టిగా మిక్సీ వేసుకుని ఉంచుకున్నానండి. అదే పెసరట్లు అయితే ఇంకొద్దిగా పలుచగా చేసుకుని వేసుకోవాలండి. ఇలా ఉంటే పునుగులు బాగా వస్తాయండి. ఇందులో నేను పచ్చిమిర్చి, అల్లం, ఉప్పు వేసి మిక్సీ పట్టి ఉంచుకున్నానండి. నేను నూనె పెట్టుకున్నాను స్టవ్ మీద. వేసుకుందామండి. గరిటెతోటి చిన్న చిన్న వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటాయండి. పెసరపప్పు కన్నా పెసలతో వేసుకుంటే చాలా టేస్ట్ అండి. ఫైబర్ కూడా ఉంటుంది కదా మనకి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. మీడియంలో పెట్టుకుని వేసుకోవాలండి. కొద్దిగా ఏగాలండి నూనెలో. వేగిన తర్వాత అప్పుడు కదుపుదాం. మీడియంలో పెట్టుకుంటే బాగా ఏగుతాయండి లోపల నుంచి. కావాలంటే మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మళ్ళీ ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. కరివేపాకు నేనేం వేయట్లేదు. చూసారండి, కొద్దిగా వేగాయండి. కలుపుకుందాం, మనం కలుపుకుందాం ఇవన్నీ కదా. ఈ స్నాక్స్ కైనా తినొచ్చండి. 4ంటికి సాయంత్రం టిఫిన్కైనా బాగుంటాయి, స్నాక్స్ కైనా ఎలాగైనా తినొచ్చండి ఇవి. ఇంకా ఏగాలండి, ఏగిన తర్వాత చూపిస్తాను. చూడండి ఏగాయండి, తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా ఏగాయో. గిన్నెలోకి తీసేసుకుందామండి. మళ్ళీ వేసుకుందామండి ఇంకొకసారి. కొద్దిసేపు ఏగాలండి. అలా తక్కువ తక్కువ వేసుకుంటేనే విడిగా బాగా ఏగుతాయండి. ఎక్కువ వేసుకుంటే ఇరుకైపోయి ఏగవండి సరిగా పునుగులు. బాగా ఏగిన తర్వాత కలుపుకోవాలండి కొద్దిగా, లేకపోతే అంటుకుపోతాయి. చూడండి ఏగి పైకి వచ్చేసాయి. ఎలా ఉబ్బినాయో అలా ఉంచితే అలాగే ఎగుతాయండి. ఇప్పుడు కలుపుకోవాలి.
చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలాగా పెసలతో వేసుకుంటే పెసరపప్పు కన్నా పెసలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఏగనిద్దామండి కొద్దిసేపు. చూడండి, ఏగిపోయాయండి, తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా కాలియో. మళ్ళీ వేసుకుందామండి. అన్నీ వేసి చూపిస్తానండి. చూడండి, లాస్ట్ బాగా వేసానండి. చూడండి పెసర పునుగులు ఎంత బాగా ఉన్నాయో. ఇప్పుడు తుంచి చూపిస్తానండి మీకు. చూడండి ఎంత బాగా ఉడికినాయో కనిపిస్తున్నాయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. చట్నీ నంజుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.